ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్టయితే force between two objects of equal mass అన్నాడు, మాస్ ఇచ్చాడు అండ్ ఫోర్స్ కూడా ఎఫ్ ఇచ్చాడు మనకి, ఓకేనా. So if twenty five percent of mass of one object transfer to the other object అంటున్నాడు. ఏమన్నా మనం ఇప్పుడు మాస్ ఈక్వల్ అనుకుంటే ఏదో ఒక మాస్ తీసుకుందాం, హండ్రెడ్ కేజీ తీసుకుందాం అంటే రెండింటి మాస్ ఈక్వల్ అన్నాడు కాబట్టి M one M two equal hundred K G అనుకుందాం. ఫార్ములా రాద్దామండి ఇమీడియట్గా, F is equals to G into M one M two by R square అని ఫార్ములా రాద్దాం. ఆప్షన్స్ ఇచ్చాడు మనకి ఇక్కడ ఏబిసిడి అనే ఆప్షన్స్ ఇచ్చాడు మనకి. ఒకదాని మాసు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మనకి ట్వంటీ పర్సెంటేజ్లో కనుక అదే కదా హండ్రెడ్ పర్సెంట్ అంటున్నాం. ట్వంటీ ఫైవ్ రెడ్యూస్ చేస్తే సెవెంటీ ఫైవ్ అవుతుంది. ఒకదానికి దీన్ని తీసుకెళ్ళి ఇక్కడ యాడ్ చేశాడట, అంటే ఒక దాంట్లో రెడ్యూస్ చేసింది ఎంత ట్వంటీ ఫైవ్ కదా, ట్వంటీ ఫైవ్ను దీనికి యాడ్ చేస్తే వన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి force F is equals to G into, ఇప్పుడు మనకి పాతది ఇక్కడ రాద్దాం, కొత్తది వచ్చింది రాద్దాం. పాత దాంట్లో మనం ఎం వన్ ఎం టూ పెట్టేద్దాం, అట్లనే చూద్దాం. కొత్త దాంట్లో ఎఫ్ డాష్ అనుకుందాము. దీంట్లో మనం ఏం చేద్దామంటే ఎం వన్ వాల్యూ ఎంత మనకి ఇక్కడ సెవెంటీ ఫైవ్ ఉంది, ఎం టూ వాల్యూ ఎంత వన్ ట్వంటీ ఫైవ్ ఉంది. ఇప్పుడు మనకి ఎఫ్ టర్మ్స్లలో ఇచ్చాడు కాబట్టి దీన్ని డివైడ్ చేద్దామండి, F dash by F divide చేద్దాం. ఈ జీ హండ్రెడ్ హండ్రెడ్ ఇక్కడ బై are square, ఇక్కడ ఆర్ స్క్వేర్, ఈ మొత్తం క్యాన్సిల్ చేద్దాం. ఇక్కడ ఆరు స్క్వేర్లు ఉంటాయి, నేను ఇక్కడ రాయలేదు, ఆరు స్క్వేర్లు ఉంటాయి. ఇది క్యాన్సిల్ చేద్దామండి. క్యాన్సిల్ చేస్తే మొత్తం మిగతా మిగతా twenty five twenty five table పోతుంది చూడండి ఇక్కడ ఈజీగా. మిగతా పోతే ఎంత అవుతుంది, సో ఇక్కడ ఫిఫ్టీన్ అవుతుంది, ఇక్కడ ఏమో వచ్చేసి సిక్స్టీన్ అవుతుంది, ఫిఫ్టీన్ బై సిక్స్టీన్ అవుతుంది, ఎఫ్ డాష్ బై ఎఫ్ అవుతుంది. మనకి ఎఫ్ టర్మ్స్లో ఉంది కాబట్టి ఎఫ్ నాట్ తీసుకెళ్ళండి, F dash equals fifteen by sixteen into fifteen by sixteen into F మనకి ఈజీగా వచ్చేస్తుంది.